ఇక 6 గ్యారంటీల పంచాయతీ 30 రోజులు అయిపోయింది. 30 రోజులలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏం చేసింది అంటే, నాకు తెలిసినంత వరకు పచ్చికుండలో నీళ్లు వచ్చి ఏ తునికిపోయింది కాదన్నారు. ఆ పచ్చికుండని ఎందుకు చేసింది అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఎట్లా చేయాలనుకుంటున్నారు అనేది వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకు తెలియదు అంటే వాళ్ళకు ఒక అడ్మినిస్ట్రేషన్ తెలియదు, అడ్మినిస్ట్రేషన్లో ఏమేమి ఉంటాయో తెలియదు, ఆ పరిపాలనా వ్యవస్థను ఎట్లా చేయాలనో తెలియదు. ఇవన్నీ తెలియదు కాబట్టి వాళ్ళు ఏం చేయగలుగుతారండి? ఏమీ చేయలేరు. ఇప్పుడు గదే జరిగింది ఈ తెలంగాణలో. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ మీకు 6 గ్యారంటీలను ఇచ్చారండి. 6 గ్యారంటీలలో అద్భుతమైనది ఒకటి మొత్తమే పక్కకు పోయింది. దాని పేరే యువ వికాసం అనేది. ఇప్పటి వరకు దీని పేరు ఎత్తి, దీని మాట ఎత్తి, దీని పల్లెత్తు ఒక మాట కూడా మాట్లాడలే. మరి ఎందుకు దీన్ని కంట్రోల్ ఆల్ డిలీట్ చేసిరు అనేది వాళ్ళే చెప్తారు. దానికంటే ముందుగాల ఒకసారి మీకు చెప్తా. అంటే నేను ఎందుకు ఈ ప్రధానమైన అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చినా అంటే, ఈరోజు మహాలక్ష్మి కింద ప్రతి నెలకు మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పారు. పోనీ ఇది అమలుకి ఏమన్నా సాధ్యమవుతుందా? ఏ ప్రాతిపాదికన ఎలా ఏ విధంగా వీళ్ళను విభజించి ఏ విధంగా వీళ్ళకి సంబంధించి 2500 ఇస్తారు అనేది దీనికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు. దీనికి ఒక ప్రణాళిక లేదు. మన భాషలో మాట్లాడాలంటే దీనికి ఒక ప్రణాళిక లేదు. 2500కు సంబంధించి ఇప్పటి వరకు ఎట్లా ఇస్తారో తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే 500 గ్యాస్ సిలిండర్ అదేంది వేరే రాష్ట్రంలో బహుశా ఎవరు ఒక ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిండు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, గుజరాత్ ఏదో రాష్ట్రం సంథింగ్, ఆయన 13 రోజులలోనే 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు. మనోడికి 40 రోజులైనా కూడా గ్యాస్ సిలిండర్ 500కి ఇయ్యాలన్న మనసు ఒప్పుతలేదు, నెంబర్ 1. ఇక నెంబర్ 2, ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం పెట్టి బీడీ కట్టలు, అరే చూడలే కదా, చూడాలి, ఓ అవ్వలాల అక్కలాల చూడాలి, ఇంట్లో టైం పాస్ అయితలేదట, బీడీ కట్టలు పట్టుకొని వచ్చారు. ఏడోనో ఉండే వీడియో, బీడీ కట్టలు చేసుకుంటా కూకున్నారు. ఇగో ఇక చూడు, బీడీ కట్టలు అల్లుతారు బస్సులో ఊక్కుంటా. ఏమైందంటే అసలు సీసలు మార్పు ఇది. ఏది ఇంట్లో ఊకుంటే బోరు కొడుతుందట, ఆ బస్సు ఎక్కి అట్లా ఊకుంటా తిరిగి ఎట్లా ఫ్రీ కదా, కథం అయిపోయి బీడి కట్టలు వేసుకుంటారు. ఇక చూడు, మార్పు మార్పు వచ్చిన మార్పు ఇదేనండి తెలంగాణ ప్రజలరా. నేను చెప్తున్నా కదా, ఈ మార్పుకు సంబంధించి ఆర్టీసీ బస్సు ఉచితం అని చెప్పేసి దానికి సంబంధించి ఆటో డ్రైవర్ల జీవితాలు రోడ్డు మీద నేసి ఈ రోజు వాళ్ళ సావుకు కారణం కాంగ్రెస్ ప్రభుత్వం. ఆటో డ్రైవర్ల మరణానికి బాధ్యత ఎవరు వహించాలి? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళ మరణానికి కారణం ఎవరు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. వాస్తవం ఇది, కాంగ్రెస్ ప్రభుత్వమే వాళ్ళ మరణానికి కారణం. ఇక వీళ్ళు ఇప్పుడు 500 గ్యాస్ సిలిండర్ ఇవ్వాలంటే మళ్ళీ ఒక 15-20 రోజులు పడుతుంది. అంటే దాదాపుగా ఇవి 40, అవి ఒక 20 రోజులు, 80 రోజులు. మహాలక్ష్మి ఇవ్వాలంటే మళ్ళీ ఒక 20.
100 రోజులు ఈయనే అయిపోతున్నాయి. ఇక వీళ్ళు చేసేది ఏముంటుందండి తెలంగాణ ప్రజలరా? ఒకసారి మీరే ఆలోచించాలి. వీళ్ళు 100 రోజులలో చేస్తా అని మిమ్మల్ని మభ్యపెట్టి మిమ్మల్ని మాటకారితనం చేసి మీరు ఏంది అంటే పగటేసి గాక నేనే వెంకట్రామని నేనే పిట్టల దొరని అని వెనకట వచ్చేది ఉండే. వాళ్ళ లెక్క పగటేసేగాని లెక్క పగటిగానే వేసేగాని లెక్క ముచ్చట్లు చెప్పి అరిచేతిలో వైకుంఠం చూపెడుతుండు కేసీఆర్ అని చెప్పిన వీళ్ళే ఈ సన్నాసులే ఈ రోజు అరచేతిలో వైకుంఠాన్ని చూపెట్టింది ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు. ఎస్ వాస్తవం, ఇది ఒకసారి మీరే చూడాలా తెలంగాణ ప్రజలారా. ఎందుకంటే మహిళలకు సంబంధించి ప్రతి నెల 2500 కానీ, 500కే గ్యాస్ సిలిండర్ కానీ, ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం కానీ ఏమైపోతుంది ఇప్పుడు? దీంట్లో 6 గ్యారంటీలలో ఒక్కదాన్ని కూడా అమలు చేయని ఈ దౌర్భాగ్యానికి సంబంధించి రేపు భవిష్యత్తులో వీళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు కుర్చీల కోసం తన్నులాటనే సరిపోతుంది. వీళ్ళు ఏం చేయగలుగుతారు?